హలో అండి, welcome to my recipe zone. ఇవాళ నెల్లూరు స్టైల్ చేపల ఇగురు ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ ఒక కడాయి తీసుకుని దాంట్లో ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు దాల్చిన చెక్క, రెండు లవంగ ముగ్గులు వేసుకొని వేపుకోవాలి. వేపుకున్న తర్వాత రెండు సన్నగా తురుము పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది కర్రీ అనేది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో తెల్లుల్లిపాయలు అలాగే అల్లం ముక్కలు, ఐదు పచ్చిమిర్చి వేసుకొని కోర్సుగా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా నేను చూపించిన విధంగా కోర్స్ పేస్ట్ చేసుకున్నటువంటి పేస్ట్ని ఇలాగా వేగినటువంటి ఎర్రగడ్డల్లో వేసుకొని బాగా వేపుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక మూడు టమోటా తరుగుని సన్నగా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫాస్ట్గా కుక్ అవ్వడానికి టమోటాలు త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. చూసారు కదా, ఇప్పుడు చూస్తున్నట్టు విధంగా నూనె అనేది పైకి తేలాలండి. పైకి తేలాక ఒకసారి బాగా కలుపుకొని ఇలాగ బాగా నేను చూ నేను కలుపుతున్న విధంగా కలుపుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత చేప ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఇవి ఇప్పుడు నిదానంగా కలుపుకోవాలి, ఎందుకంటే లో మంటలో పెట్టుకొని బాగా కలుపుకోవాలి, లేదంటే విరిగిపోతాయండి. జాగ్రత్తగా కలుపుకోవాలి. కలుపుకున్నటువంటి చేపల పైన మూత ఇలా పెట్టేసి ఒక పది నిమిషాలు లో మంటలో బాగా వేగనివ్వాలన్నమాట. ఇలా వేగాక పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి నిదానంగా కలుపుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ చేప ముక్క అనేది విరిగిపోతుంది. కలుపుకున్న తర్వాత కరివేపాకు రెబ్బలు వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ రెండు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. చూసారు కదండి, నూనె అయితే బాగా తేలిపోతుంది అనమాట పైకి. ఇప్పుడు ఉడుకుతున్నటువంటి చేపలలో రెండు స్పూన్ల కారం వేసుకొని నిదానంగా నీట్గా చేప ముక్క అనేది విరగకుండా కలుపుకోవాలన్నమాట.
బాగా నిదానంగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి అలాగే పెట్టి మూత పెట్టేసేయండి. కస్తూరి మేతి అనేది మీ ఇష్టం అండి, మీకు అది మీ ఇష్టము, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదనమాట, ఆప్షనల్ అనమాట. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. అంతే అండి, ఈజీగా సింపుల్గా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే అండి ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది కర్రీ అయితే. నెల్లూరు ఫేమస్ అండి చేపల కూర అనేది. ఇది చేపల ఇగురు. Thank you. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.